ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా సంగారెడ్డి కొత్త బస్టాండ్ ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ప్రధానమంత్రి మోదీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ కవితను అన్యాయంగా అరెస్టు చేశారని ఆరోపించారు. బీజేపీ బెదిరింపులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. ధర్నాలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈడీ సుప్రీంకోర్టును ప్రశ్నించింది. కవిత గారు సుప్రీంకోర్టు వెళ్ళిన సందర్భంగా మేము ఎలాంటి అరెస్టు చేయము ముందస్తుగాని చెప్పడం జరిగింది. అంటే ఈడీ సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకంగా నిన్న ఏదైతే అరెస్ట్ చేసిందో అది కుట్రపూరితము. ఈరోజు సాయంత్రము ఈసీ మరి ఎన్నికల కోడ్ తీసుకొస్తుంది. ఇది బీజేపీ రాజకీయ లబ్ధి కోసమే దీన్ని వాడుకుంటుంది. ముఖ్యంగా ఢిల్లీ హైకోర్టు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనోజ్ సిసోడియా కేసులు ఏమడిగిందంటే, మీరు ఏమైనా సొమ్మును జప్తు చేశారా, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఈ కేసు నిలవదని చెప్పింది. ఇంత స్పష్టంగా హైకోర్టే చెప్పినాక ఆ కేసులో నిందితులు లేరు, మాయ మాటలు, ఒట్టి కల్పన కథ. బాహుబలి సినిమాలో డిజిటల్ ఏదో సినిమా చూపించినట్టు మోడీ గారు ప్రతిపక్షాల మీద, నచ్చని వాళ్ళ మీద ఈడీని, సిబిఐని, ఐటీని ఇవన్నీ రేడ్స్ చేసి భయకంపితులను చేసి వాళ్ళను మరి బ్లాక్ మెయిల్ చేసి మరి మోడీ ఎలాగ ఓడిపోతుందని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ఎలాగైనా ప్రాంతీయ సౌత్లో ఎలాగూ లేదు, కేసీఆర్ గారు బలమైన నాయకుడు, ఒకవేళ మూడోసారి గెలిస్తే మరి ఈ సౌత్ ఇండియాలో గొప్ప నాయకుడు అవుతాడు, దేశానికి గొప్ప దార్శనికుడు అవుతాడనే ఉద్దేశంతో కుట్రపన్ని ఈ విధంగా వాళ్ళంతా ఒకటై మరి కేసీఆర్ కుటుంబాన్ని అబాస్ పాలు చేయడం, బదనాము చేయడం, మరి ఈ అక్రమ కేసుల్లో పెడితే మరి ఏదో సాధిస్తాం అనుకుంటున్నారు. నిజం నిప్పు లాంటిది, ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. కవిత గారి ఒక అందులో పాత్ర ఎలాంటిది లేదనేది ఆ కోర్టు ద్వారా తెలుస్తుంది. మనోజ్ సిసోడియా దానిలో హైకోర్టు వ్యాఖ్యానమే మేము తీసుకుంటాం. అలాగే సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో, ఒక రాష్ట్రంలో ఏదైతే కేసు బుక్ అవుతుందో ఇంకో రాష్ట్రంలో అరెస్ట్ చేసేటప్పుడు ట్రాన్సిస్ట్ అరెస్ట్ వారెంట్ అనేది ఉంటుంది. ఆ వారెంట్ని కూడా ఈడీ మరి న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా అరెస్ట్ చేసిర్రు. ఇది ఎవరి ప్రయోజనం కోసం చేసిరో యావత్ ప్రజానీకం తెలుసు. కాబట్టి దేశంలో ఉన్న ప్రతిపక్షాలను ఒక్కటి కావాలి, మోడీని గద్దెదించాలి. వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఇన్ని అన్ని కావు. రాఫెల్ విమానాల అక్రమాల నుంచి మొదలుకుంటే చాలా అక్రమాలు, లక్షల కోట్ల అక్రమాలు ఉన్నాయి. మొన్ననే ఎలక్టోరల్ బాండ్స్ దాంట్లో 6,600 కోట్ల రూపాయలు బీజేపీ తీసుకుంది. ముందు బీజేపీ పార్టీని ఎన్నికల కమిషన్ రద్దు చేయాలి, ఎందుకంటే వాళ్ళని అందరిని అరెస్ట్ చేయాలి ముందు. అది కాకుండా గొంగట్ల కూర్చొని ఎంటుకలేరినట్టు బీజేపీ అంత అవినీతిమయమే. బీజేపీ వాళ్ళు అందరూ ఎవరిని తీసుకున్నది? అక్కడ సీఎం రమేష్ని తీసుకున్నది, విజయ్ మాల్యాని బయటి దేశాలకు పంపింది, నీరవ్ మోడీని పంపింది. వేల కోట్లు తీసుకొని బ్యాంకులలో దొబ్బేసిన వాళ్ళనేమో ఏ కేసు లేవు.
ఒక దేశం కోసము, ప్రజల కోసం పోరాడే నాయకుల మీద, ప్రతిపక్షాల మీద ఏదైతే ఈడీని, సిబిఐని, ఐటీని ఏదైతే చేస్తారో ఇది దేశ ప్రజలందరూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీకి బుద్ధి చెప్తారు. కవిత గారు కడిగిన ముత్యంలాగా కోర్టు నుంచి వాళ్ళు నిర్దోషిగా వస్తారని మేము భావిస్తున్నాం. జై తెలంగాణ, జై భారత్.
అంటే ప్రతిపక్ష పార్టీలను.